అనకాపల్లి జిల్లా విశ్వబ్రాహ్మణ పంచవృత్తుల సంక్షేమ సొసైటీ నూట నలభై నాలుగు పాయింట్ ఇరవై మూడు సంఘ ఆధ్వర్యంలో మరి విశ్వకర్మ జయంతి మహోత్సవ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జిల్లా కలెక్టరేట్లో నిర్వహించడం జరిగింది. అలాగే జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడుతూ ప్రపంచ సృష్టికర్త విశ్వకర్మ భగవానుడిని కొనియాడడం, అలాగే విశ్వకర్మ లేని విశ్వం లేదురా విశ్వదాభిరామ వినురవేమ అని ఒక మంచి సందేశాన్ని మరి అందించడం జరిగింది. అలాగే మరి ద్వారకా లాంటి నగరాలు నిర్మించినటువంటి మహనీయుడు ఖ్యాతిగాంచిన ప్రపంచ మేధావి అయినటువంటి విశ్వకర్మ భగవానుడి జయంతి కార్యక్రమం మరి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్లో నిర్వహించడం ఎంతో వైభవంగా ఉందని జిల్లా జాయింట్ కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు దిమిలి రాజేష్ గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించినందుకు ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. మరి అలాగే రాష్ట్రంలో జిల్లాలో విశ్వబ్రాహ్మణ పడే ఇబ్బందుల గురించి మరి గౌరవనీయులు కలెక్టర్ గారికి వివరించి మరి సమస్య పరిష్కారానికి తగు నిర్ణయాలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది.
వేదిక ముందున్న కుల సంఘ నాయకులకు అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వకర్మను గుర్తించి ఈరోజు అధికారంగా అధికార పండగగా మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే విశ్వకర్మ భగవాన్ చరిత్రని చాటి చెప్పే విధంగా ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ముందుగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడుకి మా యావత్ రాష్ట్రం విశ్వబ్రాహ్మణులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా పెద్దలందరూ కూడా కొన్ని కొన్ని విషయాలు తెలియజేశారు. ఎవరు మాట్లాడినా అదే సందర్భం కాబట్టి ఈ ఏదైతే కలెక్టర్ ఆఫీసులో అధికారంగా నిర్వహించారో వచ్చే సంవత్సరం నుంచి కూడా ప్రతి మండల రెవెన్యూ ఆఫీసులో మన విశ్వకర్మ భగవాన్ చరిత్ర చేయ తెలియజేయవలసిన బాధ్యత విశ్వకర్మలుగా మన అందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ ఏకీకృతంగా సంఘాన్ని కావచ్చు కులాన్ని కావచ్చు మనందరం ముందుకి ఐకమత్య ద్వారంతో ముందుకు తీసుకువెళ్ళాలని మరి ఎంతో మంది అనుభవజ్ఞమైన పెద్దలు ఉన్నారు. అలాగే మన బీసీ వెల్ఫేర్ మేడం గారు ఎంతో చాకచక్యంగా మనందరినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొచ్చి ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా మేమందరం చేసుకు చేతి వృత్తి కళాకారులందరం కూడా ప్రభుత్వ పరంగా మమ్మల్ని మరింత మీరు ప్రోత్సహించి మరి మాకు ఒక అవకాశాలను మీరు కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం.
Thank you Rajesh గారు.